Good morning. Good morning, OLSI.
Voice రావడంలే.
Okay, thank you. Uh, so myself, P V Venkateswarlu. Uh, I come before uh, this industry. I was a teacher. Uh, as టీచర్గా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు uh, ఇక్కడ నాకు ఇండస్ట్రీ పరిచయం అయింది. సో ఇండస్ట్రీకి వచ్చేసరికి స్టార్టింగ్లో నేను కూడా సో సోపు, షాంపూ, పేస్ట్ ఇలాంటివి మనం ఒక డిగ్నిఫైడ్ పర్సన్గా ఇండస్ట్రీలోకి ఎలా తీసుకెళ్తాం, మార్కెట్లో ఎలా ఉంటాం అనే ఒక ఫీలింగ్ ఉండేది. బట్ ఇండస్ట్రీ యొక్క గ్రోత్ ఎక్కడైతే ఆ, ఎప్పుడు కూడా గ్రోత్ గురించి ఆలోచన చేయాలి. ఎక్కడ ఉన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలాంటి ఇండస్ట్రీలో ఉన్నాం అనేది ముఖ్యం. సో అలాంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఇండియాలో గ్రోత్ అవుతుందని ఒకే ఒక కాన్సెప్ట్తో ఇండస్ట్రీలో అడుగుపెట్టడం జరిగింది సార్. సో ఇండస్ట్రీ చాలా పెద్దది. ఈ ఇండస్ట్రీలో ఉంటే మనం ఒక అద్భుతమైన లైఫ్ లీడ్ చేయొచ్చు. ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, యాజ్ ఏ స్కూల్ టీచర్గా నేను వర్క్ చేసేటప్పుడు my financial status monthly fifteen thousand or twenty thousand మాత్రమే ఉండేది. అది మంత్ అంతా కష్టపడితే. సో అలాంటి టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత సార్, డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది ప్రతి మనిషి జీవితంలో. డ్రీమ్ నెరవేర్చుకోవాలి అంటే కరెక్ట్ వే దొరకాలి, సో ప్లాట్ఫామ్ దొరకాలి. అలాంటి ప్లాట్ఫామ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అని నమ్మి, సో మా అప్లైనర్, గ్రేట్ అప్లైనర్ సూర్యనారాయణ ద్వారా ఇండస్ట్రీకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో ఉన్న ప్రతి పాయింట్ను క్యాచ్ చేసుకుంటూ ఎలా ముందుకు వెళ్తే మనం సక్సెస్ అవుతాం, ఏ బేసిస్ మీద వెళ్తే కరెక్ట్గా రీచ్ అవుతాం అనే ఒక కాన్సెప్ట్తో వెళ్ళి, సో నేను అనుకున్నది జీవితంలో నిజంగా చెప్తున్నా, ఇది హార్ట్ఫుల్గా చెప్పే మాట, కారు అనే పదానికి చాలా దూరం. సో అలాంటి ఒక పర్సన్ని మహేంద్ర ఎక్స్యూవీ త్రీ డబుల్ ఓ అనే పదహారు లక్షల రూపాయలు వర్త్ గల కారును తీసుకోవడం జరిగింది. యాజ్ ఇండస్ట్రీ సో అలాగే ఇండస్ట్రీలో నమ్మి ఉంటే ఆ, మనం ఒక్కరమే సక్సెస్ కాకుండా మనతో పాటు ఎంతో మందికి ఫైనాన్షియల్ స్టేటస్ ఇవ్వచ్చు అని నమ్మి వచ్చాం. సో ఇండస్ట్రీ చాలా గ్రో గ్రేట్గా ముందుకు వెళ్తుంది. ఫ్యూచర్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క ఇండస్ట్రీ గ్రోత్ చేసుకొని ముందుకెళ్తే మన యొక్క లైఫ్ మార్చుకోవచ్చు. అలాంటి ప్లాట్ఫామ్లో మనం ఉన్నాం. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you so much.